నమస్తే, welcome to Manam T V. నేను వలి. హుస్నాబాద్ మండలం రాములపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ప్రస్తుతం అక్కడ హై టెన్షన్ కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అక్కడ ఉద్రిక్తతకు కారణమైనట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే బండి సంజయ్ యాత్ర జరుగుతుంటే బండి సంజయ్ యాత్రను అడ్డుకుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు రాళ్ల దాడికి పాల్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. బండి సంజయ్ యాత్రను అడ్డుకోవడమే కాకుండా రాళ్లు రువ్వి రాళ్ల దాడికి పాల్పడ్డారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుంది. పోలీసు బలగాల్ని మోహరించి పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇంకా ఉద్రిక్తత సద్దుమణగినట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీజేపీ మీద విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా బండి సంజయ్ గత రాత్రి ఏవైతే వ్యాఖ్యలు చేశారో మంత్రి పొన్నం ప్రభాకర్కి సంబంధించి వాటి మీద గుర్రుగా ఉన్నారు. బండి సంజయ్ అనుచిత వ్యాఖ్యలు చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్ మీద అంటూ వాళ్ళు గుస్సాయించి ఈరోజు యాత్ర చేస్తున్న బండి సంజయ్ మీద రాళ్ల దాడికి పాల్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అక్కడ ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుంది. బీజేపీకి సంబంధించిన ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో బండి సంజయ్ యాత్రకు సంబంధించిన ఫ్లెక్సీల్ని చించివేశారు. దీంతో ఇటు బీజేపీ, కాంగ్రెస్ ఇరు పార్టీల కార్యకర్తలు రాళ్లు రువ్వుకోవడంతో ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతుంది. బండి సంజయ్ యాత్ర జరుగుతుంది ఓ పక్క, ఆ యాత్రను అడ్డుకుంటూ రాళ్ల దాడికి కూడా పాల్పడటంతో ఆ ఉద్రిక్తత మరింత పెరిగింది. అసలు బండి సంజయ్ ఏమన్నారు, గత రాత్రి ఆయన పొన్నం ప్రభాకర్ను ఉద్దేశించి ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
గుడికి పోతాం అక్క. ఇక్కడ ఎమ్మెల్యే ఏమంటారో తెలుసా అక్క? రాముని అక్షింతలు అక్షింతలు వచ్చినాయా అందరికీ? వచ్చినాయా? రాముని అక్షింతలు కావట, అవి రేషన్ బియ్యం అట. మీరు గుడికి పోతాం అక్క. గుడికి పోతే అయ్యగారు అక్షింతలు ఎత్తారు. అక్షింతలు ఏమంటారా? ఇది రేషన్ బియ్యమా బాస్మతి బియ్యం అంటారా?
అది గతంలో పొన్నం ప్రభాకర్ ఏవైతే కామెంట్స్ చేశారో, అక్షింతలు తీసుకొస్తే రాముడికి సంబంధించి అక్షింతలు ప్రతి ఇంటికి తీసుకెళ్తే అవి రాముడి అక్షింతలు కావు, అవి రేషన్ బియ్యం అంటూ గతంలో ఎగతాళి చేసినట్లుగా పొన్నం ప్రభాకర్ మాట్లాడారంటూ ఆ వ్యాఖ్యలను ప్రస్తావించారు. బీజేపీ మత రాజకీయం చేస్తోంది, మతం పేరిట రాజకీయాలు చేసి ఓట్లు దండుకునే ప్రక్రియకు బీజేపీ తెరలేపింది. అవి నిజమైన అక్షింతలు కావు, రాముడి అక్షింతలు అసలే కావు, అవి రేషన్ బియ్యాన్ని అక్షింతలు అని చెప్పి బీజేపీ నమ్మించే ప్రయత్నం చేస్తున్నట్టు గతంలో పొన్నం ప్రభాకర్ ఏవైతే వ్యాఖ్యలు చేశారో వాటిని ప్రస్తావిస్తూ నిన్న రాత్రి ఒక సభలో బండి సంజయ్ ఈ విధంగా మాట్లాడారు. సో దీని మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. పొన్నం ప్రభాకర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు బండి సంజయ్ అంటూ ఇవాళ ఉదయం యాత్రను అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా రాళ్ల దాడికి పాల్పడ్డారు. బండి సంజయ్ యాత్ర ఒకవైపు వెళ్తూ ఉంటే ఇటువైపు నుంచి రాళ్లు తీసుకుని ఆ యాత్ర మీదకి రాళ్లు రువ్వారు. దీంతో బీజేపీ శ్రేణులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఒక ఉద్రిక్త వాతావరణం కనిపిస్తుంది. రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు బాహాబాహికి దిగిన పరిస్థితి కనిపిస్తుంది. బీజేపీ ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో, బండి సంజయ్ యాత్రకు సంబంధించిన బీజేపీ ఫ్లెక్సీలు హుస్నాబాద్లో ఏవైతే ఉన్నాయో వాటిని చింపివేయడంతో ఈ ఉద్రిక్తత మరింత పెరిగింది. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. అక్కడ మరింత అవాంఛనీయ ఘటనలు జరగకుండా పలు జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. అయితే ఇప్పటికీ మనకు అందుతున్న సమాచారం ప్రకారం హుస్నాబాద్లో ఉద్రిక్తత రెట్టింపైందన్న సమాచారం వస్తుంది. ఈరోజు యాత్ర ప్రారంభమైన తర్వాత కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏం చేశారు, రాళ్లదాడికి ఎలా పాల్పడ్డారో ఆ విజువల్ కూడా ఉందో ఒకసారి మీరు చూడండి.
కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ బండి సంజయ్ యాత్ర ప్రారంభమైన తర్వాత రాళ్ల దాడికి పాల్పడుతున్నారు. పెద్ద పెద్ద రాళ్లు వేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఆ ఇంటికి అటువైపున రోడ్లో యాత్ర జరుగుతుంది. బండి సంజయ్ యాత్రగా అటు వెళ్తూ ఉన్నారు. సో ఇటు సైడ్ నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, మంత్రి పొన్నం ప్రభాకర్ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడి నుంచి రాళ్లు విసురుతున్నటువంటి దృశ్యం మీకు చాలా క్లియర్గా కనిపిస్తోంది. రాళ్ళు ఇటువైపు నుంచి పెద్ద పెద్ద రాళ్ళు తీసుకుని అటువైపు యాత్ర జరుగుతున్నటువంటి ప్రదేశంలో విసురుతూ ఉన్నారు. ఇక్కడ మనం క్లియర్గా కనిపిస్తోంది. సో ఇప్పుడు అక్కడ హుస్నాబాద్ మండలంలో ఉద్రిక్త పరిస్థితి కంటిన్యూ అవుతుంది. రాత్రి బండి సంజయ్ ఏదైతే వ్యాఖ్యలు చేశారో మంత్రి పొన్నం ప్రభాకర్కు సంబంధించి, దీని మీద కాంగ్రెస్ శ్రేణులు గుస్సాయించి ఈరోజు యాత్ర జరుగుతుంటే రాళ్లు రువ్వటంతో ఈ ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. సో మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ రాళ్ల దాడికి సంబంధించి ఏం చెప్తారు? సో బండి సంజయ్ అయితే ఆల్రెడీ మాట్లాడినట్టుగా తెలుస్తోంది. మంత్రి పొన్నం ప్రభాకర్ తన అనుచరులని రెచ్చగొట్టి ఈ విధంగా దాడికి పాల్పడుతున్నారు అని చెప్పి ఆయన ఆల్రెడీ కామెంట్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కామెంట్స్ మీద ఎలా రియాక్ట్ అవుతారు? ప్రస్తుతం అక్కడ పరిస్థితి అయితే ఉద్రిక్తంగా కొనసాగుతుంది. నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయనేది కూడా చూద్దాం. Thank you very much.